Welcome to K T V. మీరు చూస్తున్నారు బ్రేకింగ్ న్యూస్. పోలీసుల అదుపులో బెట్టింగ్ నడిపిస్తున్న క్రైమ్ పార్టీ కానిస్టేబుల్. కానిస్టేబుల్తో పాటు మరో ఆరుగురు అదుపులోకి తీసుకున్న పోలీసులు. కేసు నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న కానిస్టేబుల్. ఇప్పటికే కానిస్టేబుల్ పై పలు ఆరోపణలు. ఖాకీ డ్రెస్ వేసుకుని ప్రజల మాన ప్రాణాలతో పాటు అసాంఘిక కార్యక్రమాలను అడ్డుకట్ట వేయాల్సిన ఆ ఖాకీ తానే స్వయంగా బెట్టింగ్లో తలదూర్చి కీలక పాత్ర పోషిస్తున్నారు. క్రైమ్ పార్టీలో పనిచేస్తూ తన వంతు భారీగా దండుకుంటున్నాడు. తన పై ఆఫీసర్ల పేర్లు చెప్పి వీలైనంత వెనకేసుకున్నాడు. ఇంతకీ ఎవరా కానిస్టేబుల్? ఈ స్టోరీ చూస్తే మీకే అర్థమవుతుంది.
కడప జిల్లా ప్రొద్దుటూరులో చాప కింద నీరులా క్రికెట్ బెట్టింగ్ సాగుతోంది. సెల్ ఫోన్ నుంచే ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్ను కొందరు బుకీలు నడిపిస్తున్నారు. గతంలో Proddatur three town two town police స్టేషన్లో పనిచేసి ప్రస్తుతం మైదుకూరు అర్బన్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న క్రైమ్ పార్టీ కానిస్టేబుల్ ఈ బెట్టింగ్ వ్యవహారంలో కీలకంగా ఉన్నట్లు సమాచారం. ఈ కానిస్టేబుల్ను ఆదివారం సాయంత్రం అదుపులోకి తీసుకుని టూ టౌన్ పోలీసులు విచారిస్తున్నారు. కానిస్టేబుల్ కాల్ లిస్టు బయటకు తీయడంతో తీగలాగితే డొంకంతా కదిలినట్టు జీ సెల్ ఫోన్లో లావాదేవీలు బయటపడినట్లు ప్రచారం జరుగుతుంది. ఇతనే ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ను నడిపిస్తున్నట్లు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినట్లు సమాచారం. కాగా ఆదివారం మైదుకూరు రోడ్డులోని ప్రతాప్ లాడ్జికి వెళ్లే దారి మొదట్లో ఉన్న ఒక టీ బంకులో కూర్చొని ఒక వ్యక్తి సెల్ ఫోన్లో క్రికెట్ బెట్టింగ్ ఆడుతుండగా పక్కన ఉన్న కొందరు వ్యక్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో టూ టౌన్ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారించారు. అలాగే మైదుకూరు రోడ్డులో టీటీడీ కళ్యాణ మండపం ఎదురుగా రుచులు హోటల్ నడుపుతున్న కోట వీధికి చెందిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి సెల్ ఫోన్లో ఆ క్రైమ్ పార్టీ కానిస్టేబుల్ నంబర్ ఎక్కువగా కాల్ లిస్టులో కనబడింది. దీంతో ఆ నెట్వర్క్ అంతా ఛేదించడానికి పోలీసులు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టారు. ఇందులో భాగంగా ఇప్పటికే ఆరుగురిని పట్టుకున్నారు. మరో నలుగురు కీలక బుకీలను పట్టుకోవడానికి ఈ ఆపరేషన్ను సీక్రెట్గా నడిపిస్తున్నారు. గాంధీ రోడ్డు సుందరాచార్యుల వీధిలోని ఒక హోటల్ నిర్వాహకుడు కూడా గుట్టు చప్పుడు కాకుండా క్రికెట్ బెట్టింగ్ సాగిస్తున్నాడని సమాచారం. ఇతనికి జిల్లాలోనే బడా బుకీగా పేరుంది. ఇతను ఇటీవల ఒక కానిస్టేబుల్ ద్వారా ఆ ఏరియా పరిధిలోని ఒక పోలీసు అధికారికి మామూళ్లు కింద ఐదు లక్షలు అందజేసినట్లు చెబుతున్నారు. అందువల్ల ఈ స్టేషన్ పరిధిలో బుకీలపై దృష్టి సారించలేదని ప్రచారం సాగుతుంది. కానీ డీఎస్పీ ఈ బెట్టింగ్ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్నారు. అందులో భాగంగా ఆ క్రైమ్ పార్టీ కానిస్టేబుల్ను డీఎస్పీనే తన కార్యాలయంలో ఉంచి విచారిస్తున్నారు. పోలీసులు రెండు రోజుల్లో ఈ బెట్టింగ్ ఆపరేషన్ పూర్తి చేసి నిందితులను మీడియా ముందుకు తీసుకురానున్నట్లు సమాచారం.